హలో అందరికీ, ఈరోజు వచ్చేసి వాషింగ్ మిషన్ టబ్ అయితే క్లీన్ చేయాలనుకుంటున్నానండి. చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. జస్ట్ ఈ ట్యాబ్లెట్స్ ఉంటే చాలు. ఇవి వచ్చేసి washing machine tub cleaning tablets అనమాట. అమెజాన్, ఫ్లిప్కార్ట్, మీషో ఎక్కడైనా అవైలబుల్లో ఉంటాయి. ఇవైతే 24 వచ్చాయండి నాకు ఒక బాక్స్లో. దీనికి బ్యాక్ సైడ్ వచ్చేసి మనం ఎలా యూస్ చేయాలనేది కూడా ఉంటుంది. నేను ఇంతకుముందు యూస్ చేశానండి ఆల్రెడీ. ఒక 3 మంత్స్కి ఒకసారి మనం ఈ విధంగా టబ్ క్లీనింగ్ చేసుకున్నామంటే చాలా నీట్గా ఉంటుందండి. అంత తొందరగా వాషింగ్ మిషన్ ప్రాబ్లమ్స్ అయితే రాకోకుండా ఉంటాయి, రిపేర్లు రావడం అలా అంతా. నేను క్లీనింగ్ కోసం ఒకసారి ఒక 2 అట్లా వాడతానండి. ఒకవేళ 6 మంత్స్కి ఒకసారి చేసేలాగైతే 3 అలా వేయండి, చాలా నీట్గా పోతుంది. నిజంగా నాకు లిక్విడ్స్ వాటన్నిటికంటే ఈ ట్యాబ్లెట్స్ అయితే చాలా బాగా హెల్ప్ అయ్యాయండి. చాలా నీట్గా డీప్ క్లీనింగ్ అయితే అవుతుంది. ఇప్పుడు వాషింగ్ మిషన్ పైన అయితే కొన్ని ఆప్షన్స్ అయితే ఉంటాయి కదా. వాటర్ లెవెల్ ఎంత తీసుకోవాలి, తర్వాత నార్మల్ వాషా, జెంటిల్ వాషా, క్విక్ వాషా, స్ట్రాంగ్ అలా అంతా ఉంటాయి కదా మనకి. వాటిల్లో లాస్ట్లో టబ్ క్లీనింగ్ అనే ఆప్షన్ కూడా ఉంటుందండి. ఒకవేళ ఆప్షన్ లేని వాళ్ళు నార్మల్గా 8 వాటర్ లెవెల్ పెట్టేసుకొని ఆన్ చేసుకుంటే సరిపోతుంది. నిజంగా ఒక్కసారి ట్రై చేయండి. ట్యాబ్లెట్స్ వల్ల అయితే చాలా మంచిగా క్లీన్ అయిపోతుంది, టబ్ అంతా భలే షైనీగా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం వాషింగ్ మిషన్ ఓపెన్ చేస్తే లోపల ఏదైనా పీచు, ఏదైనా పేపర్స్ అలాంటివన్నీ ఏమున్నా కూడా ఇందులో వచ్చేస్తాయి కదా. ఇలా సైడ్ వచ్చి ఉంటుంది కదా, అదేనండి ఇది. కొందరికైతే నెట్ లాగా వచ్చి ఉంటుంది, కొంతమందికి ఇలా వచ్చి ఉంటుంది. ఇది కూడా చూసారు కదా ఎంత డస్ట్ అయితే ఉందో లోపల. తర్వాత వచ్చేసి ఇదంతా సైడ్స్ అదంతా చూపిస్తా ఉన్నా కదా, ఆఫ్టర్ వాష్ కూడా చూపిస్తా చూడండి. ఇప్పుడు 2 ట్యాబ్లెట్స్ అయితే నేను ఇందులో వేసేస్తున్నాను. మనకి వాటర్ తీసుకోగానే అదే మెల్ట్ అయిపోతుందండి. ఇప్పుడు చూడ్డానికి కొంచెం గట్టిగా అనిపిస్తుంది, కానీ అక్కడ వేస్తే మనము జస్ట్ ఒక మినిట్లోనే అది మొత్తం మెల్ట్ అయిపోతుంది. ఇప్పుడు క్లోజ్ చేసి ఇప్పుడు ఆన్ చేస్తున్నానండి. ఆన్ చేసిన తర్వాత మనం వాటర్ లెవెల్ అవన్నీ ఏం తీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. జస్ట్ టబ్బు క్లీనింగ్ అని ఉంటుంది కదా, దాన్ని మాత్రమే 8 అని సెలెక్ట్ చేసుకొని ఆన్ చేశాను అంతే. ఎందుకు అంటే మనకి ఆప్షన్ ఉంది కాబట్టి అది ఆన్ చేసుకున్నాము. ఆప్షన్ లేకుంటే జస్ట్ వాటర్ లెవెల్ తీసుకొని ఆన్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు చూడండి వాటర్ అయితే తీసుకుంటా ఉంది కదా, చాలా నీట్గా క్లీన్ అయిపోతుందండి. మనకైతే 99 మినిట్స్ అని చూపిస్తూ ఉంది ఇక్కడ. వాషింగ్ మిషన్ లోపల క్లీన్ చేస్తే సరిపోతుంది అనుకోవద్దండి అస్సలు కూడా. మనకి వాషింగ్ మిషన్ అనేది లోపల ఎంత నీట్గా ఉంటుందో బయట కూడా అంతే నీట్గా ఉండాలి. అలా మెయింటైన్ చేస్తేనే మనకి ఎక్కువ రోజులు వస్తుంది. 10 years రావాల్సింది 15 years వస్తుంది. అలా కాకుండా ఓన్లీ ట్యాబ్లెట్స్ వేసేసి మనం క్లీన్ చేసుకుంటా ఉన్నాం కదా అనుకోవద్దు. ఏదైనా మనం మన చేతుల్లో ఉంటుందండి. మనం నీట్గా పెట్టుకునే దాని కొద్దీ ఏ వస్తువైనా వస్తుంది. వాషింగ్ మిషన్ పైన మిర్రర్స్ వస్తాయి కదా, మిర్రర్స్ కానివ్వండి, సైడ్ వచ్చే ఫైబర్ ప్లేట్స్ కానివ్వండి, అలాగే బ్యాక్ సైడ్ ఫిల్టర్ ఉంటుందండి, లోపల ఉంటుంది కదా ఒకటి పీచు డస్ట్ అంతా నిలబడేది. అలాగే బయట కూడా వాటర్ తీసుకునే దగ్గర పైప్ దగ్గర ఒక ఫిల్టర్ అయితే వస్తుంది. దాన్ని కూడా ఖచ్చితంగా మనమైతే క్లీన్ చేసుకోవాలి ఎవ్రీ వాష్కి. అలా క్లీన్ చేసుకోకుండా ఉన్నామంటే బ్యాక్ సైడ్ ఫిల్టర్లో డస్ట్ అంతా నిలబడి వాటర్ తీసుకోలేదన్నమాట వాషింగ్ మిషన్. అప్పుడు మనకి ఎక్కువసేపు పడుతుంది టైము, కరెంట్ బిల్లు కూడా ఎక్కువ వస్తుంది. అందుకే ఎప్పుడు కూడా లోపల ఎలా ఉంటుందో బయట కూడా అంతే నీట్గా మెయింటైన్ చేయాలి. ఫస్ట్ అయితే ఇప్పుడు కంప్లీట్ అయిపోయిందండి టైము. చూడండి ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో, టబ్ అంతా ఎంత షైనీగా వస్తూ ఉందో. ఇప్పుడు దీన్ని కూడా ఓపెన్ చేసి చూపిస్తా. ఏదైనా పీచు అలాంటిదంతా కూడా ఇందులో వచ్చి నిలబడిపోతుందండి.
మనం దీన్ని కూడా క్లీన్ చేసేసుకుంటే సరిపోతుంది. దీన్ని క్లీన్ చేయడానికి బ్రష్ కానీ లేకపోతే ఈ విధంగా పైప్ కానీ ఉన్నట్లయితే జస్ట్ పైప్తో ఎక్కువ దూరం నుంచి ఫోర్స్గా కొట్టామంటే హోల్స్లోకి వాటర్ పోయి నీట్గా క్లీన్ అయిపోతుందండి. లేకపోతే టూత్ బ్రష్ ఉంటుంది కదా, ఆ బ్రష్తో నీట్గా క్లీన్ చేసామంటే వచ్చేస్తుంది. మనం బట్టలు ఉతికిన ప్రతిసారి కూడా దీన్ని అయితే క్లీన్ చేసుకోవాలండి. లేకపోతే ఎండిపోయినట్లు గట్టిగా కట్టేసి మళ్ళీ ఫిల్టర్ చేయడానికి కొంచెం కష్టం అవుతుంది అనమాట. అంతే కదండి, మనం కాఫీని వడగొట్టుకుంటాం, టీ అంతా దాంట్లో ఉంటే ఫిల్టర్లో లోపలికి టీ ఎలా పోతుంది అలా అనమాట. డస్ట్ అంతా దాన్ని గడ్డలా కట్టేసి ఉంటే లోపలికి మళ్ళీ పీచు అదంతా ఉంటే ఎలా పోతుంది, అందుకనేసి దాన్ని కూడా నీట్గా పెట్టుకో. బ్యాక్ సైడ్ ఫిల్టర్ ఉంటుంది అని చెప్పా కదా, ఇక్కడేనండి మనం పైపు కనెక్షన్ ఇస్తారు కదా ట్యాప్ నుంచి వాషింగ్ మిషన్కి, అక్కడ దీన్ని బిగిస్తారనమాట బాగా టైట్గా. దీన్ని కనీసం ప్రతి వాష్కి మీరు తీయలేకపోయినా కూడా ఎవ్రీ 2 వాషెస్కి అయినా 2-3 సార్లు వాష్ చేసిన తర్వాత అయినా దీన్ని ఓపెన్ చేయండి. జస్ట్ ఇలా తిప్పామంటే వచ్చేస్తుంది అంతే. రైట్ సైడ్కి తిప్పేసామంటే గట్టిగా వచ్చేస్తుందండి ఈ పైపు. చాలా కష్టం అయితే ఏం కాదు, చాలా ఈజీగానే వచ్చేస్తుంది. దీని లోపల చిన్న ఫిల్టర్ ఉంటుందండి, అందులో నుంచి మనకు వాషింగ్ మిషన్లోకి వాటర్ పోతాయి అన్నమాట. ట్యాంకులో ఏమైనా కుళ్ళులు అలా ఉందనుకోండి, శుద్ధ అలాంటిదంతా పేరుకొని ఉంటుంది కదా, అదంతా ఇక్కడ నిలబడిపోతుంది వాషింగ్ మిషన్ లోపలికి పోకోకుండా. అప్పుడు మనం దీన్ని క్లీన్ చేసుకుంటేనే కదా తొందరగా వాటర్ తీసుకోగలదు వాషింగ్ మిషన్. అందుకనేసి నేను చెప్పాను ఈ ఫిల్టర్ని అయితే ఖచ్చితంగా క్లీన్ చేసుకోవాలి. మనకి ఫింగర్స్తో తీయాలంటే నెయిల్స్ ఉండాలి, నెయిల్స్ అయితే నాకు లేవు, అందుకే కటింగ్ బ్లేడ్తో ఇలా పట్టుకొని లాగానండి. చూడండి దీనికైతే ఎంత నల్లగా మొత్తం మట్టి మట్టిగా పేరుకొని ఉంటుందో చూడండి, ఇలా ఉంటుంది మొత్తం. టబ్బులో నుంచి వచ్చే డస్ట్ అంతా ఇక్కడ పేరుకొని ఉంటుందండి. దీన్ని క్లీన్ చేసుకుంటేనే మనకి వాటర్ ఫ్లో అనేది లోపలికి వాషింగ్ మిషన్లోకి ఫాస్ట్గా వెళ్ళిపోతాయి, తొందరగా కంప్లీట్ అవుతుంది. అంత ఇసుక ఇసుకగా మట్టి మట్టిగా చూడండి అంత ఎంత పేరుకొని ఉందో. దీన్ని జస్ట్ ఒక్కసారి మనం ట్యాప్ దగ్గర పెట్టామంటే నీట్గా క్లీన్ అయిపోతుందండి. కనీసం 2-3 వాష్లకైనా ఒకసారి తీసి క్లీన్ చేసుకుంటా ఉన్నామంటే చాలా బాగుంటుంది. మళ్ళీ కంపెనీ వాళ్ళు వచ్చి రిపేర్లు చేయడం, డబ్బులు తీసుకోవడం అదంతా లేకోకుండా మనమే ఈజీగా బాగా మెయింటైన్ చేసుకోవచ్చు. చూడండి జస్ట్ ఒక్కసారి అలా పట్టాను అంతే, ఎంత నీట్గా వచ్చేసిందో. మళ్ళీ దీన్ని చివరి కొనని దాంతో కటింగ్ బ్లేడ్తో పట్టేసుకొని లోపలికి పెట్టేసుకుంటే సరిపోతుంది. జస్ట్ చేత్తో అయినా ప్రెస్ చేయొచ్చండి, నేనైతే కటింగ్ బ్లేడ్తో పెట్టేస్తాను. జస్ట్ ట్యాప్తో అలా పట్టానంటే వచ్చేసింది కదా మొత్తం నీట్గా. అదే మనము ఎక్కువ రోజులు ఇంకా 6 మంత్స్ అలా క్లీన్ చేసుకోకుండా ఉంటే కూడా ఇంకా గట్టిగా ఉంటుందన్నమాట. అప్పుడు కొంచెం తీయడానికి కూడా కొంచెం కష్టం అవుతుంది. కాబట్టి ఒక 2-3 టైమ్స్ వాష్ చేసుకున్నామంటే ఖచ్చితంగా క్లీన్ చేసుకోండి బ్యాక్ సైడ్ని కూడా. ఈ విధంగా లెఫ్ట్ సైడ్కి ఎడం పక్కకి తిప్పామంటే దాన్ని టైట్గా ఫిట్ అయిపోతుంది. మనం బట్టలు వాషింగ్కి కూడా వాడడానికి పౌడర్ కంటే కూడా సర్ఫ్ కంటే కూడా మనము లిక్విడ్ వాడామంటే చాలా మంచిదండి వాషింగ్ మిషన్లకి. లోపలంతా స్టక్ అయ్యి పేరుకొని పోవడం అట్లా కాకోకుండా లిక్విడ్ అయితే బాగా కరిగిపోయి వాటర్లో బట్టలన్నిటికీ పడుతుంది, లోపల మిషన్కి కూడా అంటుకోదనమాట.
నాకు బిగిస్తారు కదా, అప్పుడు వాళ్ళు వచ్చినప్పుడు చాలా అడిగానండి వాళ్ళనైతే క్వశ్చన్స్ నేను. ఎందుకంటే నాకు ఇది ఆటోమేటిక్ ఫస్ట్ టైం అనమాట నేను తీసుకోవడము, అందుకనేసి చాలా ఎంక్వైరీ చేసుకొని తీసుకున్నాను. అప్పుడు వాళ్ళు కూడా అన్నారు నాతో, సర్ఫ్ కంటే కూడా లిక్విడే డిటర్జెంట్ లిక్విడ్ ఉంటుంది కదా, అవే బెస్ట్ మేడం అని చెప్పారు. నాకు కూడా అనిపించింది అప్పుడు కొంచెం సర్ఫ్ కంటే కూడా ఇదే బెస్ట్ అనిపించింది. నేను వాడంగా వాడంగా పైన మిర్రర్స్ కానీ లేకపోతే ఈ సైడ్ ఆ సైడ్ కానీ మొత్తం క్లీన్ చేసుకోవడానికి జస్ట్ కొంచెం టూత్ పేస్ట్ ఉంటుంది కదా, దాన్ని వేసుకొని ఒక తడి క్లాత్ని వేసుకొని నీట్గా తుడుచుకోండి. తర్వాత పొడి క్లాత్తో ఒకసారి తుడుచుకోండి, చాలా నీట్గా వచ్చేస్తుంది, షైనీగా, అసలు ఏ మరక కనపడదండి, చాలా బాగుంటుంది. మనకి వాషింగ్ మిషన్ పైన మొత్తం టచ్ ఇచ్చింటారు కదా, ఆ వాటర్ ఎక్కువ పోయడం అంతా గలీజ్ అవ్వడం అట్లా లేకోకుండా జస్ట్ ఒక చుక్క ఒక డ్రాప్ పెట్టామంటే మనము పేస్ట్ చాలా నీట్గా క్లీన్ అయిపోతుందండి. అదే సరిపోతుంది ఇంక మొత్తం వాషింగ్ మిషన్ మొత్తం క్లీన్ చేయడానికి కూడా. తడి క్లాత్తో ఒకసారి మొత్తం తుడిచేసుకోండి, తర్వాత మొత్తం పొడి క్లాత్తో ఒకసారి తుడుచుకున్నామంటే ఇంక అసలు ఏ మరకలు కనపడవండి, చాలా ఈజీగా క్లీన్ అవుతుంది. అలాగే సర్ఫ్ అనేదే కాదు, మళ్ళీ వచ్చేసి కంఫర్ట్ అలా వాడతాం కదా మనము, కంఫర్ట్ కూడా దీంట్లో వేసేటప్పుడు కంఫర్ట్ని ఒక మగ్గులో వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసి దాన్ని వేసుకోవాలంటండి. డైరెక్ట్ కంఫర్ట్ వేసుకోవడం వల్ల ఇది లోపల బట్టలకి హోల్స్ పడ్డం అట్లా అవుతుంది. అట్లా కాకోకుండా మీరు కొంచెం వాటర్ కలిపి కంఫర్ట్నైనా అదే స్మెల్ వచ్చేటివి ఏవైనా వేయాలనుకుంటే కొంచెం వాటర్లో మిక్స్ చేసుకొని వేసుకోండి అని చెప్పారు. అప్పుడు మనకి కొన్న కంఫర్ట్ ఎక్కువ రోజులు వస్తుంది, మనకి కొంచెం డబ్బులు సేవ్ అవుతాయి, అలాగే మనకి వాషింగ్ మిషన్ కూడా పాడవకోకుండా ఉంటుంది. చాలా బెస్ట్ అనిపించిందండి నాకైతే. ఇవన్నీ వాడి నేను వాషింగ్ మిషన్ ఒక 5-6 మంత్స్ వాడిన తర్వాత నా ఎక్స్పీరియన్స్తో అయితే నేను చెప్తానండి ఇవన్నీ కూడా. లిక్విడ్ డిటర్జెంట్ వాడమన్నా కదా సర్ఫ్ బదులు, నేను ఫస్ట్ సర్ఫే వాడుతూ ఉన్నానండి. అది వాడేటప్పుడు నాకు అనిపించింది, లిక్విడ్ డిటర్జెంట్ వాడిన తర్వాత అనిపించిందండి నాకు ఇదే బెస్ట్ సర్ఫ్ కంటే అని కూడా వాళ్ళు చెప్పినట్లు. చూడండి, జస్ట్ కొంచెం పేస్ట్తో క్లీన్ చేస్తే ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో, ఎక్కడా కూడా డస్ట్ అనేది లేకోకుండా చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది. మనకు ఆ కొంచెమే మొత్తం వాషింగ్ మిషన్ క్లీన్ చేసుకోవడానికి సరిపోతుందండి. చాలా ఈజీగా క్లాత్ని ఏదైనా గ్యాప్స్ అలా ఉందనుకోండి, గ్యాప్ల మధ్యలో క్లాత్ని అలా పెట్టి క్లీన్ చేసామంటే మనకి నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఇలా కొంచెం నీట్గా మెయింటైన్ చేసుకున్నామంటే మనకి కొన్ని రోజులు వస్తాయి, వచ్చే వస్తువు కూడా చాలా రోజులు వస్తుందండి. ఫస్ట్ తడి క్లాత్తో మొత్తం తుడిచా కదా, తర్వాత పొడి క్లాత్తో నీట్గా తుడిచేసుకుంటా ఉన్నా. ఈ విధంగా 2 క్లాత్స్ పెట్టుకున్నామంటే సరిపోతుంది మనకి. దీన్ని మనం వాషింగ్ మిషన్ మొత్తం టబ్ క్లీనింగ్ చేసిన తర్వాత ఒక 10 నిమిషాలు దాన్ని బాగా ఆరనివ్వండి. ఆరిన తర్వాత క్లోజ్ చేసుకోండి. ఎప్పుడైనా కూడా మనం బట్టలు వాషింగ్ మిషన్లో వేసినప్పుడు మనకి కొంచెం వాటర్ అనేది తక్కువ తీసుకోకుండా వాటర్ లెవెల్ అనేది ఎక్కువ తీసుకుంటే మనకి వాషింగ్కి అన్నిటికీ బాగుంటుందండి. మిషన్స్ తొందరగా లోపల పాడవకోకుండా ఉంటాయి. ఎప్పుడైనా మనము వాటర్ లెవెల్ అనేది కొంచెం ఎక్కువగానే తీసుకోవాలి. నార్మల్గా ఒక 2-3 పెయిర్స్ వేసినా కూడా 6, 7 అట్లా పెట్టుకున్నామంటే మనకి లోపల మిషన్లకి ఎక్కువ ప్రెజర్ పడుకోకుండా ఉంటుంది, ఎక్కువ రోజులు ఉంటుంది అనమాట వాషింగ్ మిషన్ పాడవకుండా. ఇలా సైడ్స్ కూడా మనం క్లీన్ చేసుకుంటా ఉన్నామనుకోండి, తుప్పు పట్టకోకుండా బాగుంటాయి. సైడ్స్ క్లీన్ చేయకోకుండా ఉంటే డస్ట్ మీద పడి పడి వాటరు తుప్పు పట్టేస్తుంది అనమాట.
తర్వాత మనకి వాషింగ్ మిషన్ అనేది ఇంత వెయిట్ వేసుకోవాలి బట్టలు అని ఇస్తారు కదా, మనం అంతే మెయింటైన్ చేసుకుంటా ఉన్నాం అనుకో తొందరగా పాడవకోకుండా లోపల మిషన్ బాగుంటుందంట. ఒక 6 kgs అలా ఇచ్చారనుకోండి, ఒక కొంచెం ఒక 2-3 పేర్స్ వేసుకొని వాటర్ పట్టేసుకున్నామంటే సరిపోతుంది. ఎప్పుడైనా మనకి ఇచ్చిన వెయిట్ కంటే హెవీ లోడ్ అయితే వేయకూడదండి ఎప్పుడు కూడా, అవి తిరగలేక మళ్ళీ స్టక్ అయిపోవడం అట్లా అవుతుంది. ఈ విధంగా మొత్తం చేసుకున్న తర్వాత మళ్ళీ దాని ప్లేస్లో దాన్ని నీట్గా సెట్ చేసుకున్నాం అనుకో, మనకి కొన్ని రోజులు వచ్చే వస్తువు ఎక్కువ రోజులు అయితే వస్తుంది. ఈ ట్యాబ్లెట్స్ అయితే చాలా మంచిగా పనిచేస్తాయండి. ఎవరైనా అవసరం ఉంటే ఖచ్చితంగా ట్రై చేయండి. మనం క్లీన్ చేసుకోకుండా హెవీ లోడ్ వేసేసి అలా చేసి పాడు చేసుకునే దానికంటే, ఎన్నో రిపేర్లకు వేలు వేలు పెట్టడం కంటే ఇలా మెయింటైన్ చేసుకున్నాం అనుకో మనకి చాలా నీట్గా ఉంటుందండి ఏ వస్తువైనా. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే నా ఛానల్లో చాలా ఉన్నాయి, ఒకసారి తప్పకుండా చూడండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది, అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది. Thank you, bye.